Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తుందని చాలామంది ఆసక్తిగా ఎదురు చూస్తున్న వారికైతే గొప్ప శుభవార్త అనేది ఈ రోజున రావడం అయితే జరిగిందండి. మనం ఊహించిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చిందని మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అలాగే మన మంత్రి సీతక్క గారు ఈరోజు డిసెంబర్ 26వ తారీఖున ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో కొన్ని కొత్త పథకాలు అయితే ప్రారంభించారు కదా. మరి ఇప్పుడు ఆసరా చేయూత పథకం కూడా ప్రారంభిస్తున్నారు కాబట్టి దీనికి సంబంధించిన డబ్బులు అనేది ఏ రోజు నుంచి ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే ఈసారి కొత్త వాళ్ళకైతే అవకాశం అయితే ఉందా లేదని చాలామంది అడుగుతున్నారండి. సో మనమైతే మాట్లాడుకుందాం, వీడియోని మీరు లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే వీడియో అయితే చూస్తుంటారండి, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఆర్థికంగా ఇబ్బంది పడొద్దు అనే ఉద్దేశంతో గతంలో ఆసరా పెన్షన్ పెట్టడం అయితే జరిగింది. అదైతే పేద ప్రజలు ఉంటారో వాళ్ళకే ఆర్థికంగా సాయంగా చేయాలని గత ప్రభుత్వం ఉన్నప్పుడు మంచి ఆలోచన చేసి ఆసరా పెన్షన్ పెట్టడం అయితే జరిగింది. దాని ప్లేస్లోనే ఆసరా చేయూత పథకాన్ని కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. దీని ద్వారా మన తెలంగాణలో ఎంతమందికి లబ్ధి పొందుతున్నారంటే ఆసరా చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఇప్పటికీ ఎవరైతే డబ్బులు అయితే పొందలే, కానీ పొందే వాళ్ళ సంఖ్య చూసుకుంటే 3,10,000 మంది దాకా అయితే ఉన్నారండి. సో 3 లక్షల మందికి అయితే ఈ ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వడానికి మన రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు నుంచి ముందుకైతే రావడం అయితే జరిగిందండి. మనం ఊహించిన విధంగానే తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం అనేది ప్రారంభిస్తున్నారు కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఎంత ఆర్థికంగా ఇబ్బంది ఉన్నా సరే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న ప్రజలకి మేము ఆదుకుంటామని మన మంత్రి సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఆర్థికంగా ఇబ్బంది పడవద్దు అనే ఉద్దేశంతో గతంలోనే ఆలోచన చేస్తుంటే బాగుండేదని ఇప్పటికే చాలామంది అంటున్నారు. సో ఏదేమైనా సరే ఆసరా చేయూత పథకం అనేది ఇప్పుడు మనకైతే నూతన సంవత్సరం కానుక సందర్భంగా డబ్బులైతే విడుదల చేయడం అయితే జరుగుతుందని ఈ రోజున క్లారిటీగా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు ఎన్ని హామీలు ఉన్నా సరే ఆసరా చేయూత పథకం మీద చాలామంది ఆసక్తిగా ఎదురైతే చూస్తున్నారు. వాళ్ళందరి కోసం వచ్చేసి ఈ చేయూత పథకం ద్వారా డబ్బులు ఈ నెల 31వ తారీఖు నుంచి డబ్బులు విడుదల చేస్తున్నట్టు ఈ రోజున మన మంత్రి సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే మనకైతే ఈ 31వ తారీఖున డబ్బులు ఎంతమందికి వస్తుంది ఏదని పూర్తి సమాచారం అయితే అప్పటి వరకు అయితే వచ్చేస్తుందండి, ఓకేనా. సో మరిన్ని వివరాల కోసం వెళ్ళి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching friends. జై హింద్.